యువతీ యువకులు ఉన్న తల్లిదండ్రులకు విజ్ఞప్తి. ఈ కాలంలో ప్రేమలు, పెళ్ళిళ్ళు, తర్వాత హత్యాయత్నాలు, ఆత్మహత్యలు, తొందరపాటు వివాహాలు, బాధాకర పర్యవసానాలు చూస్తుంటే కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మంచిదనిపిస్తుంది. మీ పిల్లలకు ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉండాలని చిన్నప్పటి నుండే బోధించండి. స్థిరపడాలనే ఆలోచన కలిగించండి. తర్వాతే పెళ్ళిళ్ళని చెప్పండి. స్థిరపడకపోతే, తమ కాళ్ల మీద తాము నిలబడకపోతే కష్టాలు ఎలా ఉంటాయో కూడా వివరించండి. వారిలో ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించాలి. ఇలా మీరు చిన్నప్పటి నుండి వారిని దగ్గరకు తీసుకొని మాట్లాడటం వల్ల వారిలో విశేషమైన ఆత్మవిశ్వాసం నెలకొంటుంది. ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించాలని, ఉన్నతమైన పదవులు అలంకరించాలని, ఉన్నతమైన జీవితం జీవించేందుకు ప్రయత్నించాలని చెబితే టీనేజ్ వయసులో కలిగే ప్రేమలు దాదాపుగా కలగవు. ముఖ్యంగా తల్లిదండ్రులు టీనేజ్లో ఉన్న అమ్మాయిలతో తమ సాన్నిహిత్యాన్ని పెంచుకోవాలి. కాలేజీ నుంచి రాగానే ఏం పాఠాలు చెప్పారు, ఏ ఫ్రెండ్స్ని కలిశారు, కాలేజీలో ఏం జరిగింది, ఇవన్నీ కూడా ప్రశ్నలు అడిగిన విధంగా కాకుండా మాటల సందర్భంలో అడగటం వల్ల నిజాలు బయటికి వస్తాయి. స్నేహపూర్వకమైన వాతావరణం నెలకొల్పబడుతుంది. అంతేకాకుండా అప్పుడప్పుడు కాలేజీకి వెళ్ళి పిల్లల మిత్రులను, లెక్చరర్లను, ప్రిన్సిపాల్ను కలిసి పిల్లల ప్రవర్తన ఎలా ఉంది, స్నేహ సంబంధాలు ఎలా ఉన్నాయి అని కనుక్కోవటం వల్ల ఒక బాధ్యతాయుత వాతావరణం క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. ప్రేమలు అందుబాటులో ఉన్న వ్యక్తుల మధ్య కలుగుతాయి. తెలిసి తెలియని వయసులో వారే సర్వస్వం అని అనుకుంటారు. కనుచూపు మేర అంటే వీధిలో కానీ, కాలేజీలో కానీ, ఫేస్బుక్లో కానీ ఎవరైనా చదువుకున్నవారు కానీ, చదువుకోని వారు కానీ, ఎవరైనా కానీ దగ్గర ఉన్నవారితోనే ప్రేమలు కలుగుతాయి. ఇలాంటి వాతావరణం నిరోధించాలంటే చుట్టుపక్కల ఎవరున్నారు, ఎలాంటి వారున్నారు అనేది కూడా గమనించాల్సిన విషయం. చుట్టుపక్కల ప్రేమ పేరుతో ఎవరైనా వెంటపడుతున్నారా, కలుస్తున్నారా అనే విషయాన్ని మొదట గమనించాలి. ఒకవేళ స్నేహం చేసినా అది మంచి స్నేహంగా పరిణమించేందుకు దోహదం చేయాలి. పిల్లల దృష్టి చదువు మీద, ఒక వ్యక్తిత్వ వికాసం మీద ఉండే విధంగా మన మాటలు ఉండాలి. సినిమాల గురించి, ప్రేమల గురించి, పక్క వాళ్ళ వైఫల్యాల గురించి మాట్లాడొద్దు. తల్లిదండ్రులు ఆంతరంగిక విషయాలు మాట్లాడుకుంటున్నప్పుడు పిల్లల్ని కొంచెం దూరంగా ఉంచటం ఎంతో మంచిది. కొన్ని రహస్య విషయాలు వారి ముందు చర్చించుకోకపోవటం కూడా ఎంతో మంచిది.
కెరీర్ గురించి, అభివృద్ధి గురించి, చదువు, మంచి స్నేహం, సామాజిక ప్రవర్తన, దేశ విదేశాల విషయాలు, స్పోర్ట్స్ విషయాలు, ఇలా మానసిక అభివృద్ధి కలిగించే విషయాలు మాట్లాడితే వాళ్లకు టీనేజ్ అపరిపక్వ ఆలోచనలు తగ్గిపోయి మంచి భవిష్యత్తు పట్ల ఒక లక్ష్యం ఏర్పడి అభివృద్ధి బాట పడతారు. పిల్లలు చెడిపోవటంలో లేదా తప్పటడుగు వేయటంలో తల్లిదండ్రుల పాత్ర ఎంతో గొప్పది. వారి బాధ్యతారాహిత్యాన్ని విస్మరించలేం. పిల్లలు పారిపోయిన తర్వాత బాధపడే కంటే మన నియంత్రణలో ఉన్నప్పుడే మంచి వాతావరణం సృష్టించటం మన బాధ్యత.